హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మొట్టమొదటిసారిగా మా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన్నటువంటి బెల్ మార్కులు మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీ వద్దకు చేరుతూ ఉంటుందండి. మరొకసారి ఫ్రెండ్స్, మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి పెన్షన్ కానుక అనగా వైఎస్ఆర్ కానుక, పెన్షన్ కానుక అనే విషయం మనకు తెలిసింది. మే నెలకు సంబంధించిన పెన్షన్ లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాల్లో జమ చేసేలా డిఆర్డిఏ అధికారులు ఏర్పాట్లు అయితే చేశారండి. వృద్ధాపము, వృద్ధాప దశ, వితంతు, చేనేత, దివ్యాంగులు, అభయహస్తం, కళ్ళు గీత కార్మికులు, ఒంటరి మహిళలు, మృత్యుకారులు, డప్పు కళాకారులు, సైనిక్ వెల్ఫేర్ ఇలా పదహారు రకాల పెన్షన్ సొమ్మును వారి ఖాతాలో జమ చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. చాలామంది మరొకసారి చెప్తాను చూడండి, ఈ నెల మే నెలకు సంబంధించిన పెన్షన్ ఎవరెవరికి ఇస్తున్నారు? వృద్ధాపు అంటే వయస్సు వృద్ధాపుల వారికి, వితంతుల వారికి, చేనేత కార్మికులకి, అలాగే హ్యాండిక్యాప్టెడ్ అనగా దివ్యాంగులకి, అభయహస్తం ద్వారా పెన్షన్ పొందుకున్నటువంటి వారు, కళ్ళు గీత కార్మికులు, ఒంటరిగా నివసిస్తున్న ఒంటరి మహిళలు, అలాగే చేపలు పట్టే మృత్యుకారులు వాళ్ళు, డప్పు కొట్టేటువంటి డప్పు కళాకారులకు, ఇలా సైనిక్ వెల్ఫేర్ వాళ్ళకు దరిదాపు ఇలాంటి పెన్షన్స్ పదహారు రకాల పెన్షన్స్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఇస్తుందండి. ఎందుకనగా ఎలక్షన్ ఎలక్షన్ కోడ్ అయితే ఉంది. అయితే ఎలక్షన్ కోడ్ కారణంగా మనకు గత గత దినాలలో అయితే మరి వార్డు వాలంటీర్ సచివాలయంలో ఉన్నటువంటి వారు మన ఇండ్లకు వచ్చి వారే ఆ యాభై ఇండ్లకు ఒకరు ఉన్నారు, వారు వచ్చి మనకు పెన్షన్ డబ్బులు అయితే ఇచ్చేవారండి. మరి వాలంటీర్లు ఇవ్వకూడదని మరి కొద్దిమంది టీడీపీ నాయకులు అయితే మరి కోర్టుకు వెళ్ళటం జరిగిందండి. దీని ద్వారా ఎక్కడ ఈ యొక్క పెన్షన్ మరి ఇచ్చేటప్పుడు ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తారని, ప్రలోభాలకు గురి చేస్తారని మరి వారు చేయటం వల్ల ఇప్పుడు పెన్షన్ వాలంటీర్లు ఇవ్వకుండా గత నెల మనకు సచివాలయ సిబ్బంది ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే ఎండల కారణంగా మరి ఎక్కువ ఎండలు ఉండటం వల్ల ఇప్పుడైతే దాదాపు నలభై మూడు డిగ్రీల వరకు కూడా నలభై రెండు నలభై మూడు డిగ్రీలు మరి ఎక్కువ భయంకరమైన ఎండలు ఉన్నాయి కాబట్టి అయితే ఈ నెలలో మరి వారి వారి యొక్క వ్యక్తిగత ఖాతాలలో జమ చేస్తే బాగుంటుందని మరి ఎలక్షన్ కమిషన్ కూడా మరి ఆ నిర్ణయం, మరి అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకోవటం జరిగిందండి. కాబట్టి ఎవరైతే ఇప్పుడు చెప్పబడినటువంటి పెన్షన్ కార్డు వారి యొక్క వ్యక్తిగత ఖాతాలు ఎవరైతే ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉండి ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉండి ఏ బ్యాంకులు అయితే మరి ప్రభుత్వం యొక్క సొమ్ములు పడతా ఉన్నాయో, ఒకవేళ ఉపాధి హామీ డబ్బులు కావచ్చు, ఏ రకాలైన డబ్బులైనా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి బెనిఫిటరీ డైరెక్ట్ డీబీటీ అనగా మరి ప్రభుత్వం ఏ విధంగా అయితే అమ్మఒడి, ఈ విధంగా మరి విద్యా దీవెన, వసతి దీవెన, ఈ విధంగా ఏ ఖాతాలు అయితే పడతా ఉందో అవన్నీ లింక్ అయినాయి కాబట్టి డైరెక్ట్గా మరి వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి కళ్ళు గీత కార్మికులు కావచ్చు, మరి డయాలసిస్ పేషెంట్స్ కావచ్చు, ప్రతి ఒక్కరికి వారి యొక్క ఖాతా మరి లింక్ అయితే అయ్యి ఉంటాయండి. కాబట్టి వారి ఏ ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే లింక్ అయినాయో, ప్రభుత్వ సొమ్ములు ఏవైతే పడతా ఉన్నాయో అదే బ్యాంక్ ఖాతాలకి మీ యొక్క అకౌంట్కి అయితే మరి రెండో ఒకటో తారీఖే మీ యొక్క ఖాతాలు రేపటి దినాన మీ ఖాతాలకి డబ్బులు జమ చేయటం జరుగుతుంది. కాబట్టి మీరు వెళ్ళి మీరు డైరెక్ట్గా మీ దగ్గర ఉన్నటువంటి బ్యాంక్ ఖాతాలకు వెళ్ళి మీరు డబ్బులు అయితే డ్రా చేసుకోవచ్చు. అలాగే రెండో విషయం ఏంటంటే, ఎవరైతే మంచానికి పరిమితం అయిపోయి లేవలేని స్థితిలో అయితే ఉంటున్నారో, మరి ఆ నడవలేని స్థితిలో ఉన్నారో వారికి మాత్రమే వెళ్ళి సచివాలయ సిబ్బంది మరి వార్డ్ వాలంటీర్ సెక్రటరీలు పనిచేస్తున్నటువంటి ఇకపై ప్రభుత్వ ఉద్యోగులు వారే వచ్చి ఈ నెల లేవలేని వారికి అండి, డయాబె డయాబెటిస్ ఎవరైతే కృంగిపోయి మంచానికి పరిమితమైపోయి వికలాంగులుగా ఉంది, ఇంకా ఎక్కువ వృద్ధాప్య దశలో ఉన్నటువంటి వారందరికీ కూడా మరి పెన్షన్ డబ్బు చెల్లించడం జరుగుతుందండి.